విరిగితే మళ్ళీ కాలు అతుక్కోదు. అలాగే చేతులు విరిగినా కాళ్ళు విరిగినా అంతే. సో బహుజాగ్రత్తగా ఉండవలసిన వయసు ఇది. So I don't like to take any risk and such hard tasks. అందువల్ల meaningful movie, a meaningful approach ఉన్న ఆఫర్ వస్తే చేద్దామని అభిప్రాయం. అండ్ ఇందాక మీకు చెప్పినట్టుగా ఏదో నా దృష్టిలో ఏంటంటే exit is much more important than entry. అంటే ఎంట్రీ, ప్రవేశం ఏ వృత్తి అయినా సరే ప్రవేశం ఇంపార్టెంటే, ఎందుకంటే ప్రవేశం లేకపోతే ఎగ్జిట్ ఉండదు కదా. ప్రవేశం ఎంత ఇంపార్టెంటో అంతకంటే కూడా చాలా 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 ఇంపార్టెంట్ ఎగ్జిట్. అలాంటి ఇంపార్టెంట్ ఎగ్జిట్ కోసం I have been waiting.